సుమిత్రని చంపడానికి ప్లాన్ చేసిన పారిజాతానికి చుక్కలు చూపించిన శివనారాయణ ఎలా జరగబోతుంది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని అయితే పూర్తిగా చూసి లైక్ చేయండి. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే సుమిత్రని పారిజాతం అంటూ ఉంటుంది. సుమిత్ర రెడీ అయ్యావా? శారీ మార్చుకొని వస్తానని చెప్పేసి లోపలికి వెళ్ళావు, రెడీ అయ్యావా రెడీ అయ్యావా? నాదైతే అయిపోయింది, నువ్వు అయిపోతే కనుక ఇద్దరం కలిసి బయలుదేరదాము అని చెప్పేసి అంటూ ఉంటుంది పారిజాతం. ఇంకా సుమిత్ర ఒక్కసారిగా ప్లేట్ మార్చేస్తుంది. అత్తయ్య గారు నన్ను క్షమించండి, నేను రావడం లేదు, ఎందుకంటే నేను ఆయనకి మెసేజ్ పెట్టాను, మెసేజ్ పెడితే ఆయన రిప్లై ఇచ్చారు, అవసరం లేదు సుమిత్ర మేమే వచ్చేస్తున్నాము అని చెప్పేసి ఇంకా రిప్లై ఇచ్చారు అత్తయ్య గారు, నేనైతే రావడం లేదు, వెళ్తే మీరు వెళ్ళండి మీ ఇష్టం అని చెప్పడంతో ఒక్కసారికి పారిజాతానికైతే షాక్ అయిపోయి కోపానికైతే వచ్చేస్తుంది పారిజాతం. ఏంటి సుమిత్ర నువ్వు వెళ్దామని చెప్తేనే కదా నేను రెడీ అయ్యాను, ఇప్పుడేంటి మళ్ళీ ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడైతే సుమిత్ర అయితే మీరు చెప్పిందంతా అబద్ధం అత్తయ్య గారు, దీపని సీఈఓను చేయలేదు, అలా అని కార్తీక్ని కూడా సీఈఓను చేయలేదు అని చెప్పేసి చెప్పగానే ఏంటి సుమిత్ర ఏం మాట్లాడుతున్నావు, దీపని సీఈఓను చేశారు అని చెప్పేసి ఇప్పుడే కదా నాకు జ్యోత్స్న ఫోన్ చేసింది, మళ్ళీ ఇంతలోనే కాదు అంటావేంటి అని చెప్పేసి అంటూ ఉంటుంది. లేదత్తయ్య గారు, ఇప్పుడు కంపెనీకి కొత్త సీఈఓ నేను, ఇప్పుడే ఆయన నాకు అప్డేట్ ఇచ్చేశారు, అది కూడా ఇప్పుడే అనౌన్స్ చేస్తున్నారంట అని చెప్పడంతో ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. ఏంటి ముసలోడు ఇంత పని చేశాడు, నా మనవరాలకి ఇస్తాడనుకున్నాను, ఇవ్వలేదు, ఆ దీపం చేస్తున్నాడేమో అని చెప్పేసి ఆపుదామని బయలుదేరేసరికి ఇంత పెద్ద ట్విస్ట్ ఇచ్చిందేంటి నాకు సుమిత్ర. కానీ ఇప్పుడు నాకు అనిపిస్తుంది ఏంటంటే ఇప్పుడు సుమిత్రనే సీఈఓ కాబట్టి నా మనవరాలు సీఈఓ అవ్వాలంటే, నా మనవరాల్ని నేను సీఈఓగా చూడాలంటే ఈ సుమిత్రని అడ్డు తప్పించుకోవాలి. ఈ సుమిత్రని అడ్డు తొలగిస్తేనే నా మనవరాలు సీఈఓ అవుతుంది. మనవరాలు సీఈఓ అవడమే కాదు, ఇప్పుడు ఆస్తి మొత్తం కూడా సుమిత్ర పేరు మీదే ఉంది. సుమిత్ర తర్వాత నా మనవరాలికి వచ్చేలాగా రాశాడు కాబట్టి ముసలోడు ఇప్పుడు ఈ సుమిత్రను చంపేస్తే ఆస్తి మొత్తం నా మనవరాలకు వస్తుంది, అలాగే సీఈఓ పోస్టు కూడా వస్తుంది. ఒకే దెబ్బకి రెండు పిట్టలు, ఖచ్చితంగా ఇలాగే చెయ్యాలి అని చెప్పేసి సరే సుమిత్ర అని చెప్పేసి శివనారాయణ రూమ్లోకి వెళ్ళి రివాల్వర్ అయితే తీసుకొస్తుంది పారిజాతం. ఇంకా రివాల్వర్ తీసుకొని ఏం తెలియనట్టుగా చీర చెంగులో దాచుకొని సుమిత్ర దగ్గరికి అయితే మళ్ళీ వస్తుంది. రావడంతో ఏంటత్తయ్య గారు మళ్ళీ వచ్చారు, ఏమైనా చెప్పాలనుకుని మర్చిపోయారా నాతో అని చెప్పేసి అంటూ ఉంటుంది సుమిత్ర ఇంట్లో బట్టలు అయితే మడత పెట్టుకుంటూ.
అవును సుమిత్ర, ఒకటి చెప్పాలనుకుంటున్నాను అని చెప్పేసి అంటూ, చెప్పాలనుకుంటమే కాదు చెయ్యాలని కూడా అనుకుంటున్నాను అని చెప్పేసి లోపల నుండి రివాల్వర్ అయితే తీస్తుంది బయటికి. అది చూసి ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి అత్తయ్య గారు గన్ తీసుకొచ్చారు అని చెప్పేసి నార్మల్గా అడుగుతూ ఉంటుంది. ఏం లేదు సుమిత్ర, ఇన్నాళ్ళు దీనికైతే పని పడలేదు, కానీ ఇప్పుడు పని పడింది. ఇప్పుడు పని చేస్తేనే పర్మనెంట్గా ఇంకా పని చేయాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అత్తయ్య గారు మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి సుమిత్ర చాలా అమాయకంగా మాట్లాడుతూ ఉంటుంది. చూడు సుమిత్ర, నిన్ను నేను చంపేయాలనుకుంటున్నాను. ఎందుకు అనుకుంటున్నావేమో, ఇప్పుడు ఆస్తి మొత్తం నీ పేరు మీద ఉంది. నీ పేరు మీద ఉన్న ఆస్తి మొత్తం నా మనవరాల పేరు మీదకి రావాలన్నా, ఇప్పుడు సీఈఓ నువ్వు కాబట్టి నా మనవరాలు సీఈఓ అవ్వాలన్నా సరే నువ్వు అడ్డు తొలగిపోవాల్సిందే. అందుకే నిన్ను చంపేసి నా మనవరాల్ని నేను ఈ రెండు ఇద్దామనుకుంటున్నాను అని చెప్పడంతో అత్తయ్య గారు నా తర్వాత జ్యోత్స్ననే కదా మొత్తం చూసుకోవాల్సింది అని చెప్పేసి అంటూ ఉంటుంది సుమిత్ర. సుమిత్ర అయ్యో నీకొక నిజం చెప్పలేదు కదా నేను, జ్యోత్స్న నీ కూతురు కాదు, నా మనవరాలు. నీ కూతురుని నేను పురిట్లోనే చంపేశాను, ఆ సైదులకిచ్చి బయటికి పంపేశాను చంపేయమని. ఇప్పుడు నీ దగ్గరున్నది నా మనవరాలు దాసు కూతురు. నా మనవరాలికి ఆస్తిపాస్తులు మొత్తం రావాలని నీ పొత్తిళ్లలో ఉన్న బిడ్డను తీసేసి భారతీ పొత్తిళ్లలో ఉన్న బిడ్డను తీసుకువచ్చి నా దాసు కూతురుని తీసుకుని వచ్చి నీ దగ్గర పెట్టాను అని చెప్పడంతో ఒక్కసారిగా కంగు తింటుంది సుమిత్ర. చెప్పడంతో ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక అలా షాక్లో ఉండిపోతే ఒక్కసారిగా గన్ అయితే గురిపెడుతూ ఉంటుంది సుమిత్రకి. సుమిత్ర అయితే షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. అత్తయ్య గారు నాకు తెలిసిన విషయం నేనైతే ఎవరికి చెప్పను, దయచేసి నన్ను బ్రతకనివ్వండి అని చెప్పేసి బ్రతిమలాడుకుంటూ ఉండగా, లేదు సుమిత్ర, నువ్వు బ్రతికితే నా మనవరాలికి ఎటువంటి సుఖాలు ఉండవు, నువ్వు చచ్చిపోతేనే నా మనవరాలు సుఖపడుతుంది, ఆస్తి మొత్తం కూడా నా మనవరాలి పేరు మీదకి వస్తుంది అని చెప్పేసి పారిజాతం చెప్తూ ఇంకా గన్న అయితే గురిపెట్టడంతో ఒక్కసారిగా శివనారాయణ ఎంట్రీ ఇస్తాడు. శివనారాయణ ఎంట్రీ ఇచ్చి పారిజాతం అని చెప్పేసి గట్టిగా అరిచి పారిజాతం చంప పగలగొడతాడు. అలా కొట్టడంతో ఒక్కసారిగా మామయ్య గారు అని చెప్పేసి శివనారాయణ వెనక్కి వెళ్ళి దాక్కుంటుంది సుమిత్ర. అమ్మ సుమిత్ర, నువ్వైతే ఏం భయపడకు, పారిజాతం మాట్లాడిందంతా నేను విన్నాను. మా అమ్మ మనవరాలు కలిసి మనల్ని ఇంత మోసం చేశారు, ఇంకా క్షణం కూడా వీళ్ళిద్దరిని నేను ఇంట్లో ఉండనివ్వను, ఇప్పుడే పోలీసులను పిలిచి అప్పగిస్తాను, యావజ్జీవ కారాగార శిక్ష వేయిస్తాను. ఇప్పుడు మనవరాలు అలాగే పారిజాతం ఇద్దరు కూడా ఇద్దరు కూడా ఒకే చోట కలిసుండి అక్కడ పోలీసు వాళ్ళు ఇచ్చే సపర్యలు అయితే అందుకుంటారు. పారిజాతం ఎంత మోసం చేశావు, నువ్వు ఒక పని మనిషివని తెలిసి కూడా నేను పెళ్లి చేసుకున్నాను, నా బిడ్డలకి తల్లిలాగా ఉంటావని నేను పెళ్లి చేసుకున్నాను, నిన్ను ఇలా చేసినందుకు, నీకెంత మేలు చేసినందుకు నువ్వు నన్ను ఎంత మోసం చేస్తావా, నీ దాసు కూతుర్ని తీసుకుని వచ్చి సుమిత్ర కూతురిగా పెంచుతావా, నా మనవరాలు ఎక్కడుందో ఇప్పుడే నేను కనిపెడతాను కనిపెట్టి పోలీస్ స్టేషన్ వాళ్ళు చెప్పి ఇప్పుడే నా మనవరాల్ని కనిపెట్టి ఈ ఆస్తి మొత్తాన్ని కూడా నా మనవరాల పేరు మీదకి రాస్తాను, జ్యోత్స్న పేరుకి ఒక్క చిల్లి గవ్వ కూడా ఇవ్వను అని చెప్పేసి శివనారాయణ చెప్పడంతో, ఏవండి నన్ను క్షమించండి, ఏదో తెలియక చేశానండి, నన్ను క్షమించండి ఒక్కసారికి అని చెప్పేసి శివనారాయణ కాళ్ళు పట్టుకుంటుంది పారిజాతం. ఏంటి క్షమించేది, నువ్వు చేసింది చిన్న తప్పు కాదు, సరే అది అలాగుంచితే నా కోడల్ని చంపడానికి నువ్వు రెడీ అయ్యావు. నా కోడలు రెండు రోజులు ఇంట్లో నుండి వెళ్ళిపోతేనే ఇంట్లో ఒక్కరు కూడా భోంచేయలేదు, అలాంటిది నా కూ నా కోడల్ని నువ్వు చంపడానికి ప్రయత్నిస్తున్నావంటే నీకెంత ధైర్యం లేకపోతే, నువ్వెంత ఎదగకపోతే నువ్వు ఇలా చేస్తావు అని చెప్పేసి ఇంకా చాలా సీరియస్గా మాట్లాడుతూ పారిజాతాన్ని అయితే మెడ పట్టుకుని బయటకైతే గెంటేస్తాడు శివనారాయణ. అలా బయటికి గెంటేయడంతో అప్పుడే ఇంకా దశరథ, జ్యోత్స్న, కార్తీక్, దీప అందరూ కూడా అప్పుడే ఇంకా ఆఫీస్ నుండి అయితే లోపలికి వస్తారు. వస్తూ ఉండగా పారిజాతం ఒక్కసారిగా కార్తీక్ కాళ్ళ దగ్గర పడుతుంది. తొయ్యగానే పడగానే, తాతయ్య ఏమైంది, పారు ఏంటి నా కాళ్ళు పట్టుకుంటున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. కానీ పారిజాతం మాత్రం తలదించుకొని తప్పు చేసిన దానికిలాగా ఏమీ మాట్లాడకుండా ఉంటుంది. జ్యోత్స్నకు ఒక్కసారిగా చెమటలు పట్టిపోతూ ఉంటాయి. ఈ గ్రాని ఏదో పెంట పనిచేసింది, అందుకే తాత ఇంట్లోండి గెంటేస్తున్నాడు, ఇప్పుడు నేను కూడా అనుకుంటా, నాకు తెలిసి నేను కూడా ఇంకా ఇంట్లోకి వెళ్ళే ఛాన్స్ లేదు అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉండగా, పారిజాతం నువ్వు వెళ్ళిపోతూ నీ మనవరాలను కూడా తీసుకుపో, నా ఇంట్లో మీ ఇద్దరు ఉండడానికి అడుగు పెట్టడానికి కూడా మీకు అర్హత లేదు, మీలాంటి దుర్మార్గులకి నా ఇంట్లో స్థానం లేదు అని చెప్పేసి ఇంకా శివనారాయణ చెప్పడంతో కార్తీక్ అయితే దీపతో అంటూ ఉంటాడు, మరదలా మనం అనుకున్నది ఇన్నాళ్లకు జరిగింది, మనం ఎలాగో చేయలేకపోయాం, ఆ దేవుడే నీ పట్ల ఇలా మేలు చేశాడు, ఎందుకంటే మనం చెప్పకుండానే నిజమనేది తాతకు తెలిసిపోయింది, అందుకే పారిజాతాన్ని అలాగే జ్యోత్స్నను కూడా బయటికి గెంటేస్తున్నాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అవును బావా చూద్దాం ఏం జరుగుతుందో అని చెప్పేసి ఇంకా అనుకుంటూ ఉండగా దశరథ అయితే ఏమైంది నాన్న, ఏం జరిగింది, పిన్నిని అలాగే మన కూ నా కూతురు జ్యోత్స్నను కూడా బయటికి పంపించేస్తున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు దశరథ ఏం తెలియకుండా. దశరథ నువ్వు నీ కూతురు అనకు, నీ కూతురు ద జ్యోత్స్న కాదు, నీ కూతురు ఎక్కడ ఉన్నా సరే వెతికి తీసుకుని వచ్చే బాధ్యత నాది అని చెప్పడంతో, నాన్న మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి దశరథ అయితే చాలా అమాయకంగా మాట్లాడుతూ ఉంటాడు. మీరు లోపలికి రండి, లోపలికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం, మీ ఇద్దరు మాత్రం నా గుమ్మం దగ్గర ఉండడానికి కూడా వీల్లేదు అని చెప్పేసి ఇద్దరిని శివనారాయణ అయితే గెంటేస్తాడు.